ఆ cyber crimes, betting apps, cyber frauds, loan apps ఇవన్నిటిని ఎలాగ అరికట్టాలి అనే దాని మీద, సో దాని మీద ఒక ఉన్న చట్టం, దానికి కొన్ని పుట్టు అభ్యంతరాలు ఉంటే అవన్నీ కూడా ఇప్పుడు అన్నీ తొలగిపోయాయి. ఆ చట్టాన్ని అమలు చేస్తూ మరింత పదును పెట్టే విధంగా, ఆ చట్టాన్ని మరింత పదును పెట్టే విధంగా అమెండ్మెంట్స్ కూడా సాధ్యమైనంత వరకు రేపు రాబోయే అసెంబ్లీ సమావేశాల్లో ఆ బిల్లు కూడా, అమెండ్మెంట్ బిల్లు కూడా తీసుకుని వచ్చి రాబోయే రోజుల్లో ఒక ఉక్కు పాదం ఈ సైబర్ క్రైమ్స్ మీద మోపాలి అని చెప్పి దానికి హోమ్ సెక్రటరీ గారు అలాగే IT secretary గారు ఇద్దరితో కూడా కలిసి కూర్చొని ఒక చక్కటి సమన్వయంతో చట్ట రూపకల్పన కోసం ఈరోజు చర్చించడం జరిగింది. ఖచ్చితంగా రాబోయే మా అసెంబ్లీ సమావేశాలు ముగిసేలోపు దానికి చట్టరూపం తీసుకొచ్చే ప్రయత్నంలో ఉన్నాం. దీని వలన ఒక ఎస్టిమేషన్ ప్రకారం కేవలం 4% క్రైమ్స్ రిజిస్టర్ అయితే అందులోనే 960 కోట్ల రూపాయల ఫ్రాడ్ జరిగినట్టుగా తేలింది. ఒక 300 కోట్లు రికవరీ చేయటం జరిగింది. అంటే 4%కి సుమారు మనం 1000 కోట్లు అనుకుంటే, మరి మొత్తం క్రైమ్స్ అన్నీ కూడా రిజిస్టర్ అయితే ఏడాదికి మన రాష్ట్రంలో ఈ సైబర్ క్రైమ్స్ ద్వారా ప్రజలు 25,000 నుంచి 30,000 కోట్ల రూపాయలు కోల్పోతున్నారు. అంటే ఇది ఎంత అమౌంటో చూసుకోండి. ఒక రకంగా ఒక 2-3 స్కీములకి ఇచ్చే డబ్బు ఈ రకంగా సైబర్ క్రైమ్స్ ద్వారా ప్రజలు కోల్పోతున్నారు. సో ఈ క్రైమ్స్ని మనం అరికట్టగలిగితే ఎక్కడికో క్రిమినల్స్కి, వేరే రాష్ట్రాల్లో వేరే దేశాల్లో ఉన్న క్రిమినల్స్కి వెళ్ళిపోయే డబ్బుని కనీసం 30,000 కోట్ల రూపాయలు మన రాష్ట్రంలోనే ఉండే విధంగా మనం కాపాడేంత పొటెన్షియల్ ఉంది. దీనికి పదునైన చట్టాలు అవసరం. ఇప్పుడు మనం యాప్స్ చూస్తున్నాం. ఆ యాప్లు తయారు చేసిన వాళ్ళు ఆ యాప్ని ఎవరి ద్వారా అయితే అందులో సిస్టంలోకి ప్రవేశపెడుతున్నారో, ఇప్పుడు యాపిల్ యాప్స్ అందులో ఇటువంటివి రానివ్వరు, కానీ వేరే రూట్స్ ద్వారా APK అనే దాని ద్వారా ఏదో ఒక మెసేజ్ వస్తుంది మనకి, మనం నొక్కామంటే అయిపోతాం, అది వచ్చేస్తుంది. ఇటువంటివన్నిటిని కూడా అరికట్టడానికి అంటే గతంలో ఉన్న చట్టం ఏంటంటే కొంతవరకే మనం ఆ యాప్ తయారు చేసిన వాళ్ళని, ఆ యాప్ లోడ్ చేసిన వాళ్ళని వీళ్ళందరి మీద కేసులు పెడతానికి మనకి అవకాశం లేకుండా ఆ చట్టం ఉంది. సో ఇప్పుడు మరింత పదును పెట్టడం ద్వారా మనం గ్రాస్ రూట్ లెవెల్లో ఆ క్రైమ్ సిండికేట్ మొత్తాన్ని కూడా అవాయిడ్ చేయడానికి ముందు చట్టం తీసుకురావటం ఫస్ట్ స్టెప్. చట్టం తీసుకొచ్చిన తర్వాత ఆ చట్టం ఇంప్లిమెంటేషన్లో రకరకాల ఇబ్బందులు రావచ్చు. ఆ ఇబ్బందుల్ని ఎలా ఎదుర్కోవాలి అనేది చూడటం మన కళ్ళ ముందు ఉన్నది. ప్రజలు, సామాన్య ప్రజలు రకరకాల ప్రలోభాలకి లోబడి మోసాలు, ఇది డిజిటల్ అరెస్టులు కూడా నిన్ననే ఒక ఆయన 2 లక్షల రూపాయలతో మొదలుపెట్టి 11 లక్షలు కట్టి ఇంకా నువ్వు డిజిటల్ అరెస్ట్లోనే ఉన్నావు అంటే ఆ భయంతో అతను ఆత్మహత్య చేసుకున్నాడు. సో ఇలా ప్రాణాలు, డబ్బులే కాకుండా ప్రాణాలు కూడా, బలవన్ మరణాలు కూడా ఈ సైబర్ క్రైమ్స్ ద్వారా జరుగుతున్నాయి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం దీని మీద తీవ్రస్థాయిలో ముఖ్యమంత్రి గారు కూడా ఇటువంటి సైబర్ క్రైమ్స్ని అరికట్టాలి అనే ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చున్నారు. సో మా పిటిషన్స్ కమిటీ ఈ చట్ట సవరణకి మా రిపోర్టు త్వరలో ఒక 4-5 రోజుల్లోనే మా స్పీకర్ గారికి కూడా సమర్పిస్తాం. ఈలోపు సైమల్టేనియస్గా ఆ చట్ట సవరణ కూడా ఆ బిల్లు తీసుకురావాలని చెప్పి వెయిట్ చేయకుండా ఆ సవరణ బిల్లు కూడా తీసుకొస్తే ఆ బిల్లుని ప్రవేశపెట్టి దాకా చెప్పినట్టు ప్రజలకి ఈరోజు మరి ఇన్ని వేల కోట్ల రూపాయలంటే మీరెవరు ఊహించుంటారు కదా. సైబర్ క్రైమ్లో ఒక సంవత్సరంలో మన రాష్ట్రంలో ఆల్రెడీ 24లో ఎస్టిమేషన్ ఇది, actuals maybe slightly more, దీనికన్నా తక్కువ అయితే ఉండదు. యాక్చువల్స్ ఈ 30,000 కన్నా ఎక్కువే ఉంటుంది, తక్కువ అయితే ఉండదు. ఎంతవరకు అరికట్టగలం అనేది that is the major challenge. కానీ ఆ ఛాలెంజ్ని స్వీకరించి పోలీస్ డిపార్ట్మెంట్, హోమ్ సెక్రటరీ గారు కూడా ఖచ్చితంగా మేము దీన్ని అణగదొక్కుతూ ఉన్నారు. దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళటానికి ముఖ్యమంత్రి గారిని కూడా మేము రిక్వెస్ట్ చేయబోతున్నాం. యాడ్ 1930 అనే ఒక టోల్ ఫ్రీ నెంబర్కి ఫోన్ చేసిన వెంటనే ఆ క్రైమ్ రిజిస్టర్ చేయబడుతుంది. Any sort of cyber crime ఏదైనా సరే బెట్టింగ్ యాప్ పలానా వాళ్ళు ఆడుతున్నారు పలానా యాప్ ద్వారా అని అంటే ఇమ్మీడియట్గా ఆ 1930కి ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. ఫ్రాడ్ జరిగితే ఖచ్చితంగా. అలాగే ఈ ఏ చిన్న సైబర్ క్రైమ్కి సంబంధించి ఏ చిన్న ఐటెం చూసినా కూడా ఆ 1930కి 40 మంది ఆపరేటర్లు 3 షిఫ్ట్ల్లోనూ సిఐడి వాళ్ళు ఆపరేట్ చేస్తున్నారు Call సెంటర్లో.
Calls.
సో ఈ క్రైమ్ని రిజిస్టర్ చేసి ఏ ప్రాంతం వాళ్ళకి ఇది జరిగిందో ఆ పోలీస్ స్టేషన్కి క్షణాల్లో ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోతుంది, అక్కడ రిజిస్టర్ అవుతుంది. ఈ సిఐడి ఈ కాల్ సెంటర్లో కూడా రిజిస్టర్ అవుతుంది. సాధ్యమైనంత త్వరగా వాళ్ళని పట్టుకోవడం జరుగుతుంది. But prevention is better than cure కాబట్టి ఈ యాప్ల్ని పురిట్లోనే సంధి కొట్టడం ఎలా అనే దాని మీద ఈ చట్టం వచ్చిన తర్వాత ఈ యాప్స్కే ఈ టెలిఫోన్లోకి యాప్ రాకుండా ప్రివెంట్ చేయటం, వచ్చిన తర్వాత ఎలాగ ప్రివెంట్ చేయటం అని ప్రతి స్టెప్ బై స్టెప్ ప్రతి దానికి ముందు అధికారం ఉండాలి, తర్వాత ఎగ్జిక్యూషన్ ఉండాలి. అధికారాన్ని తీసుకొస్తాం, ఉన్న చట్టం ఉంది కానీ అంత పదునుగా లేదు. సో దాన్ని పదును పెట్టడం ఇవాళ మీటింగ్ లక్ష్యం. ఆ తర్వాత ముఖ్యమంత్రి గారితో అవసరం అనుకుంటే ఇంకొంతమంది సినిమా నటులు అవసరం అనుకుంటే సినిమా నటులతో బెట్టింగ్లు ఆడండి అని చెప్పి ఇంతకుముందు అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చారు కదా, ఆడొద్దు, ఇలాంటి సైబర్ క్రైములకు దొరకొద్దు అని చెప్పి ఇంకొంతమంది సినీ నటులతో యాడ్స్ అన్నీ తీసుకుని ఆ యాడ్స్ని మీ టీవీల మీడియం ద్వారా, యూట్యూబుల ద్వారా, హోర్డింగ్స్ ద్వారా కూడా పాపులర్ చేయాలనేది మా ఆశయం. సో డెఫినెట్గా మీడియా కోఆపరేషన్ ఉంటే రాబోయే ఒక సంవత్సర కాలంలో ఈ సైబర్ క్రైమ్స్ని పూర్తిగా అరికట్టాలనేది కమిటీ ఉద్దేశం.
గవర్నమెంట్ వాట్సాప్ సర్వీసెస్లో కూడా.
ప్రభుత్వం కూడా వాట్సాప్ సర్వీసెస్ ఇప్పుడు పెద్ద స్థాయిలో తీసుకొస్తుంది. ఆల్రెడీ సుమారు 10 లక్షలు ట్రాన్సాక్షన్స్ ఎవ్రీ వీక్. నార్మల్గా 100కి 100% అయితే ఒక 30 లక్షల ట్రాన్సాక్షన్స్ జరగాలి. ఆల్రెడీ అచిరకాలంలోనే ఈయన నారా లోకేష్ గారు తీసుకొచ్చిన ఈ వాట్సాప్ గవర్నెన్స్లో 30% స్థాయికి చేరుకుంది. ఆ మీడియా ద్వారా కూడా ఆ వాట్సాప్ ఆ ప్లాట్ఫామ్లో కూడా ఈ అవేర్నెస్ యాడ్స్ 1930 అనేది ప్రతి ఒక్కడు కూడా గుర్తుంచుకోవాలి. ఎందుకంటే ఎలాగ మనం 100 పోలీస్ అన్నది జనాల మైండ్లోకి ఎలా వెళ్ళిందో, 1930 1930 అనేది ఒక తారక మంత్రంలాగా ప్రతి వాడి మైండ్లో ఉండాలి.
మీరు బాధితుడు కాకపోయినా మీ తెలిసిన వాడు ఆ బాధితుడు కనపడితే ఇమీడియట్గా మీరైనా సరే ఆ 1930కి ఇన్ఫామ్ చేయాలి. సో ఈరోజు మీడియా ద్వారా నేను తెలియజేసేది ఏంటంటే ప్రజలందరికీ కూడా ఇది ఆల్ ఇండియా నెంబర్, ఇది ఆల్ ఇండియా, ప్రతి రాష్ట్రం ఇదే నెంబర్ ఫాలో అవుతుంది సైబర్ క్రైమ్స్కి. 1930 1930 అనేది మీ అందరి మదిలో ఉంచుకొని ఏ సైబర్ క్రైమ్కి సంబంధించి ఏ సైబర్ ట్రాపింగ్ జరిగినా, ఏం జరిగినా, ఏ ఎదవైనా ఫోన్ చేసి your under digital arrest అంటే డిజిటల్ అరెస్ట్ అనే కాన్సెప్ట్ ఈ భూమండలంలో లేదు. అట్లీస్ట్ భారత భూమండలంలో డిజిటల్ అరెస్ట్ అనే కాన్సెప్టే లేదు. సో పిచ్చి వాళ్ళు చాలామంది దొరికేస్తున్నారు. అంచేత ఎవడైనా మిమ్మల్ని డిజిటల్ అరెస్ట్ అని చెప్పి ఫోన్ చేస్తే మీకు నచ్చిన భాషలో వాడిని ఫోన్ చేసిన ఆ నకిలీ ఎస్ఐని ఆడెవడో ఉంటాడు, మీకు నచ్చిన భాషలో ఇష్టం వచ్చినట్టు తనివి తీరా తిట్టుకోమని, వాడు మిమ్మల్ని ఏమీ చేయలేడని చెప్పి ప్రజలందరికీ మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. సైబర్ అరెస్ట్ అంటే వచ్చి పీక్కోరా, మీ ఇష్టం. ఆడు హిందీలో మాట్లాడితే హిందీలోనే నాలుగు మాటలు నేర్చుకోండి, చెప్పండి, అంతే తప్ప భయపడాల్సిన పని లేదు. సైబర్ అరెస్ట్ అనే కాన్సెప్ట్ లేదు. ఖచ్చితంగా త్వరలో ఇవన్నిటి మీద ముఖ్యమంత్రి గారు కూడా ఓ సమగ్రమైన అదే ప్రజలు ఎలా జాగ్రత్తగా ఉండాలి అనేది ఆయన స్థాయిలో కూడా చెప్తారు. మా కమిటీలో చర్చకు వచ్చింది కాబట్టి ఈరోజు మా కమిటీ సభ్యులందరం కూడా ప్రిలిమినరీగా ప్రజలకు ఒక అవగాహన ఇవ్వటం కోసం చెప్తున్నాం. నో డిజిటల్ అరెస్ట్ కాన్సెప్ట్ అది లేదు. ఎటువంటి పేకాట యాప్స్ మీ దృష్టికి వచ్చినా సరే ఇమ్మీడియట్గా అది ఆ పిక్చర్ తీసుకుని ఆ యాడ్ నొక్కితే వచ్చేస్తుంది కదా బొమ్మ, అది ఆ 1930 వాళ్ళకి అది ఇన్ఫామ్ చేస్తే అది వాళ్ళకి అలాగే ఈ బొమ్మ ఫార్వర్డ్ చేయొచ్చా?
చేయాలి, చేస్తే ఈజీ అవుతుంది.
ఆ సిస్టమ్ ఉంటుందా వాళ్ళకి? అది ఎలా చేయాలో కనుక్కుందాం. సో 1930కి ఇన్ఫామ్ చేస్తే ఖచ్చితంగా కేసు రిజిస్టర్ అవుతుంది. ఇవాళ కాకపోయినా సరే, చట్టం ఎలాగో వచ్చేస్తుందని చెప్తున్నాం కదా నెల రోజుల్లో, ఈ లోపైనా సరే ముందు క్రైమ్ అంటూ రిజిస్టర్ అయితే ఖచ్చితంగా వాళ్ళు పట్టుకున్నప్పుడు పట్టుకుంటాం, ఆ రికవరీ వాళ్ళకి అందజేయటం జరుగుతుంది. సో దయచేసి ఆశకి లోను కావద్దు.
ఊరికనే డబ్బులు వస్తాయి. ప్రతి వాళ్ళకి ఖచ్చితంగా ఫస్ట్ ఒకరోజు రెండు రోజులు డబ్బులు వస్తాయంట. ఆ తర్వాత ఉన్నదంతా పోగొట్టుకుంటాం, సర్వం క్షవరం ఖాయం. కాబట్టి దయచేసి ఎవరు కూడా యాప్స్ జోలికి వెళ్ళకండి. యాప్స్ మీ దగ్గరికి రాకుండా ప్రభుత్వం తగు చర్యలు తీసుకోబోతుంది. ఒకవేళ పొరపాటున కూడా మీరు యాప్స్ జోలికి వెళ్తే ఇమీడియట్గా మీరు 1930కి రిపోర్ట్ ఇచ్చేయండి. This is what I wanted to communicate. రాష్ట్ర ప్రజలకి మీడియా ద్వారా ఇది చేరవేయాలనేది మా కమిటీ ముఖ్య ఉద్దేశం. దీనికి సంబంధించి ఉన్న డౌట్లు ఉంటే మీరు అడగండి.
సార్, అంటే యూట్యూబర్స్, ఇన్ఫ్లుయెన్సర్స్ వాళ్ళు ఎక్కువగా ఈ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తున్నారు. చాలా వరకు హైదరాబాద్, Andhra Pradesh లో కొంతమంది అరెస్ట్ చేశారు. వాళ్ళ సంఖ్య ఇంకా పెరుగుతుంది సార్, వాళ్ళు ప్రమోట్ చేసే సంఖ్య పెరుగుతుంది. వాళ్ళ మీద అంటే దానికి సంబంధించి.
వాళ్ళ మీద చర్యలు ఉంటాయి ఖచ్చితంగా. ఇప్పుడు ఇవి నేను ఈ యాప్ ఆడాను, ఇదిగో వెంకటలక్ష్మి సుబ్బలక్ష్మి అని ఆడవాళ్ళు వచ్చి మాట్లాడేసుకుంటున్నారు, మగవాళ్ళు మాట్లాడుకుంటున్నారు, ఎవరు పడతారు, వాళ్ళందరినీ అరెస్ట్ చేస్తాం. ఫేస్ ఐడెంటిఫై చేయటం వాళ్ళందరినీ కూడా ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఈ అడ్వర్టైజ్మెంట్లో యాక్ట్ చేసేవాళ్ళు, దాని యాప్ తయారు చేసిన వాడు ఎవడైతే రన్ చేస్తున్నారో వాళ్ళందరూ కటకటాల పాలవటం ఖాయం రాబోయే రోజుల్లో, ఎటువంటి సందేహం అక్కర్లా.